హాయ్ ఫ్రెండ్స్, నేనైతే మన వైజాగ్లో ఉన్న ఫ్రెండ్స్. ఇప్పుడైతే కాకినాడ సుబ్బయ్య హోటల్ దగ్గరికి వచ్చిన ఫ్రెండ్స్. ఇక్కడ మాత్రం కింద పార్సల్ ఇస్తారు ఫ్రెండ్స్. రైస్ కానీ, కర్రీస్ కానీ, స్వీట్స్ కానీ, లడ్డూలు కానీ, ఏదైనా స్వీట్ పూతరేకులు కానీ, కర్రీస్ అయితే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. టేస్ట్ మాత్రం ఇక్కడ బయట నుండి అయితే బాగా మంది వచ్చి తీసుకుపోతారు ఫ్రెండ్స్. ఐస్ క్రీములు కూడా ఉంటాయి, ప్రతి ఒక్కటి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ లేనిదంటూ అయితే లేదు. మన ప్యూర్ వెజ్ అయితే దొరుకుతుంది ఫ్రెండ్స్. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. చాలా మంది అయితే, నేనైతే సెకండ్ ఫ్లోర్కి వచ్చేసిన ఫ్రెండ్స్. ఇప్పుడు సెకండ్ ఫ్లోర్లో అయితే తింటారు. సెకండ్ ఫ్లోర్లో, కింద ఫ్లోర్లో మాత్రం అన్ని పార్సలే. ఇక్కడైతే ఇప్పుడు మేము చెప్పినాం ఫ్రెండ్స్. మన సాంప్రదాయం ఎట్లా అంటే అరిటాకేసి వాళ్ళైతే వడ్డిస్తారు ఫ్రెండ్స్. చాలా పద్ధతిగా ఉంది. పాత రోజుల్లో ఇలానే చేసేది ఒకప్పుడు మనకు. ఇప్పుడైతే వెజిటేబుల్ రైస్ ఉన్న పులిహోర, టమాటా రైస్ అయితే పెట్టిర్రు ఫ్రెండ్స్. ఇంకొకటి సోన్పాపడం, ఒకటి బూర, ఒకటి స్వీట్ ఫ్రెండ్స్. ఇప్పుడైతే దహి వడ అని పెరుగుల మన వడ వేసి అయితే ఇస్తారు ఫ్రెండ్స్. ఇప్పుడైతే పులిహోర పెట్టిర్రు. ఇంకా అయితే కూరలు, పాలకూర పన్నీరు, కాలీఫ్లవరు, దొండకాయ ఫ్రై, పప్పు, రసం, ఇంకా మిల్ మేకర్ కర్రీ, చాలా కర్రీస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. దొండకాయ ఫ్రై కూడా ఉంది. మళ్ళీ మిల్ మేకరు, పప్పు, టమాటా ఆలుగడ్డ, మనకు ఇంకొకటి రసం అని ఇస్తారు. ఇప్పుడైతే కాలీఫ్లవర్ పకోడా అయితే వేసారు ఫ్రెండ్స్. చాలా టేస్ట్ ఉంది. నాకైతే కాలీఫ్లవర్ చాలా నచ్చింది. మంచి ప్యూర్ వెజ్ ఫ్రెండ్స్. మనం అయితే తినడానికైతే ఒక వాటర్ బాటిల్ తీసుకున్నాం మేము. అక్కడ సాంప్రదాయం ఏంటంటే రాయి గ్లాసులో పోసుకొని తాగాలి ఫ్రెండ్స్. మనకు పాతకాలంలో అలాగే తాగేది, ఆరోగ్యానికి సంబంధించింది కాబట్టి రాయి గ్లాసులే ఇచ్చిర్రు. గోంగూర చట్నీ వేసిండు ఫ్రెండ్స్. ఇప్పుడైతే పచ్చిమిర్చి చట్నీ కూడా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే అప్పడం వేసిండు మనకు తినడానికైతే. ఇన్ని ఐటమ్స్ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. చాలా ప్యూర్ వెజ్ మనకైతే తినడంలో సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మన ఇంటి ఫుడ్ లాగానే ఉంటుంది, తినడం వల్ల చాలా ఆరోగ్యంగా ఉంటుంది. ఎందుకంటే బయట వెళ్ళి మనం బిర్యానీ అవన్నీ తినే బదులు 220 రూపాయలకైతే ప్యూర్ వెజ్ సూపర్గా ఉంది ఫ్రెండ్స్. నేనైతే వెళ్ళిన ఎంత అంటే మనకి ఇప్పుడైతే కంది పొడి వేసిండు ఫ్రెండ్స్. కందిపప్పుల పొడి కానీ, శనగపప్పుల పొడి కానీ, నెయ్యి వేసి కరివేపాకు పొడితో తింటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. వాళ్ళే చెప్తారు ఎలా తినాలో కూడా, మనకు కొసిరి కొసిరి వడ్డిస్తారు ఫ్రెండ్స్. ఏంటంటే చాలా మర్యాద సాంప్రదాయం ఉంది ఫ్రెండ్స్ ఆ హోటల్లో మాత్రమే నాకు అట్లా అనిపించింది. ఏంటంటే ఉలవచారు కూడా ఇచ్చిండు ఫ్రెండ్స్. ఇంకానైతే ఉలవచారుతో కూడా టేస్ట్ చేసిన నేను. రసం కూడా ఉంటుంది, పెరుగు ఉంటుంది, సాంబార్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఎంత ఫుడ్ అయినా మనకి ఇష్టమైన ఫుడ్ తీసుకురమ్మంటే తెచ్చి పెడతారు ఫ్రెండ్స్. మొహమాటం అయితే పడద్దు తినేటప్పుడు, మనకి ఏది కావాలంటే అది తెచ్చిస్తారు ఫ్రెండ్స్. జస్ట్ 220 రూపాయలే, సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. టేస్ట్ అయితే నాకు బాగా నచ్చింది ఏంటంటే ఫ్రెండ్స్, కాలీఫ్లవర్ పకోడా అయితే సూపర్గా చేసిర్రు ఫ్రెండ్స్. నేనైతే నిదానంగా ప్రశాంతంగా తిని. ఇప్పుడైతే సాంబార్ వచ్చింది ఫ్రెండ్స్, రసం కూడా వాళ్ళు వేసి దానికి టేస్ట్ కాంబినేషన్ చాలా బాగుంటుంది అని చెప్తారు ఫ్రెండ్స్. మనకైతే మజ్జిగ పులుసు కూడా వేసిర్రు ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఒక్కొక్కటి తర్వాత ఒకటి తర్వాత అన్నీ అయితే దగ్గరుండి ఒక మనిషి మనకు వడ్డిస్తాడు ఫ్రెండ్స్. చాలా బాగా సాంప్రదాయం రిసీవ్ చేసుకుంటారు. ఇప్పుడైతే పెరుగు చూడండి ఫ్రెండ్స్, కుండలో వేసి ఎండాకాలం కాబట్టి మనకు బాడీకి చలవ చేస్తుంది ఫ్రెండ్స్. పెరుగు అయితే ఎట్లుంది, పాలకోవలాగా తెల్లగా ఉంది ఫ్రెండ్స్. సూపర్గా అనిపించింది నాకైతే. నేనైతే ప్రశాంతంగా తిన్నా. దహి వడ అయితే తర్వాత తిందామని చూసిన ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనకు కిల్లి వడ కూడా ఇచ్చిర్రు ఫ్రెండ్స్. కిల్లి కూడా ఇచ్చిర్రు, స్వీట్ పాను. మనకు తిన్నాకనైతే తింటే డైజెషన్ అవుతాయట ఫ్రెండ్స్. ఎవరైనా తప్పకుండా వెళ్ళండి. బాయ్.